క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి 73వ కీర్తన 25వ వచనం చదువుకుందాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఆసాపు వ్రాస్తూ ఉన్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ ప్రతి ఒక్క మనిషికి అనేక అవసరతలు ఉంటాయి, అనేక అక్కరలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అనేక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యలో చిక్కుకొని బాధపడుతూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు కదా, సమస్యలు లేనటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి. అలాగే చాలామంది వారి వారి సమస్యలతో సతమతమైపోతూ బాధతో వేదనతో దిక్కు తోచినటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. అయితే అలాంటి వారందరూ కూడా దేవుని వైపు చూస్తే వారి ప్రతి సమస్యను కూడా దేవుడు పరిష్కరిస్తాడు. ప్రతి సమస్యకు కూడా జవాబు ఇస్తాడు. ఎందుకంటే సమస్యలో తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు కదా, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువ శోధన మీకు కలుగనీయను అని చెప్పేసి. కాబట్టి మనము ఏ సమస్య అయితే వెంటాడుతూ ఉందో, ఏ సమస్య అయితే మనల్ని బాధిస్తూ ఉందో వాటన్నింటిని గురించి మనము దేవునికి మొరపెట్టాల, మనుషులకు కాదు. మనుషులకు చెప్పుకోవడం కాదు, మనుషుల మెప్పు పొందుకోవడం కోసమో, లేదంటే ఇతరుల గురించి మనము ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో, ఎవరైతే మనకు సమస్యగా ఉన్నారో వారిని గురించి చాలామంది ఇతరులతో చెప్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇక్కడ ఆసాపు చెప్తూ ఉన్నాడు ఏమని అంటే, ఆకాశమందు నువ్వు నాకున్నావు, లోకములో నాకేదియో అక్కరలేదు అని చెప్పేసి. మనము కూడా ఈ లోకములో ఉన్నటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకుని వాటి వైపే చూస్తూ ఉండటం కాదు, అవన్నీ పక్కన పెట్టేసి దేవుని వైపు చూడాలి. ఆకాశమందు నీవున్నావు, నీవు తప్ప నాకేది కూడా అక్కరలేదు అని చెప్పేసి అడగాలి. చాలామంది ధనము, ఐశ్వర్యము, పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు, వీటన్నిటిని చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ నాకు ఉన్నాయి, ఇంకా నాకేంటి అవసరము, ఇవన్నీ నాకు ఉన్నాయి, నాకు ఇంకేది తక్కువ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఈ లోక సంబంధమైనటువంటి వాటిని చూసి సంతోషిస్తూ ఉంటారు. మనకు కావాల్సింది ఈ లోక సంబంధమైనటువంటి సంతోషం కాదు, దేవుని సంబంధమైనటువంటి సంతోషం కావాలి. దేవునితో మనకు సహవాసం ఉండాలి. అప్పుడే మన హృదయం అంతా కూడా సంతోషంతో ఉంటుంది. అప్పుడే మనము దేవుని యందు ఎంతో సంతోషించి మన హృదయం అంతా కూడా ఉప్పొంగుతూ ఉంటది. దేవునితో సహవాసం అనేటువంటిది లేకపోతే నీవు ఉన్నది పూర్తిగా సాతాను బంధకాలలోనే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు ఈ లోక సంబంధమైన వాటిని కాదు మనం ప్రేమించాల్సింది. ఈ లోక సంబంధంలో మనకు ఏవి ఉన్నా లేకపోయినా కానీ ఆకాశమందు నువ్వు నాకున్నావు, నీ ఉంటే నాకు అన్నీ ఉన్నట్టే, నీవు నాకు తోడై ఉంటే చాలు అని చెప్పేసి మనము దేవుని ఆలోచన చేయాలి, ఆయనను గురించి యోచన చేయాలి. ఇంకా చూస్తే ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? ఈ మనుషుల మధ్యలో నేను ఉన్నాను, కానీ ఈ మనుషులెవరు నాకు తోడుగా లేరు, ఈ మనుషులెవ్వరు నాకు సంతోషాన్ని ఇవ్వటం లేదు, ఈ మనుషులెవ్వరు మంచి వారిగా లేరు. కాబట్టి ఆకాశమందు నీవున్నావు, నీవు తప్ప నాకెవరున్నారు ఇంకా అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఏమనుకోవాలంటే, ఆకాశమందు నీవు ఉన్నావు, నీవు తప్ప నాకెవరున్నారు ఇంక ఈ లోకంలో అని చెప్పేసి ఎప్పుడైతే దేవునికి మొర పెడతావో అప్పుడు నీ మొర విన్నటువంటి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన మనతో ఉండగా మనకు ఏది కూడా అక్కరగా ఉండదు. ఎందుకంటే దేవుని కలిగిన ప్రతి ఒక్కరికి ఏది అవసరమై ఉండదు. ప్రతి ఒక్క అవసరతను దేవుడే తీరుస్తాడు. ప్రతి ఒక్కటి ఆయనే సమృద్ధిగా దయచేస్తాడు. కాబట్టి ఆకాశమందు దేవుడు ఉన్నాడు, ఆయన తప్ప మనకేది కూడా అక్కరలేదు. ఎందుకంటే దేవుడే సంపదల గని, ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే మనకు తోడుగా ఉంటే, ఆయనే మనము ఆయనతో సహవాసం చేస్తే, ఆయనే మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి ఇంకేంటి అవసరం అవుతుంది? సకలము ఇచ్చేటువంటిది దేవుడే, సమృద్ధిని ఇచ్చేటువంటిది దేవుడే, మా ప్రతి సమస్యలో విడిపించేటువంటిది దేవుడే. అయితే ఇదంతా తెలుసుకోకుండా ఈ లోకాన్ని ప్రేమిస్తూ లేక ఈ లోక స్నేహాలతో మనుషులందరూ బిజీ బిజీగా ఉంటూ ఉన్నారు. ఈ లోకంలో చేసేటువంటి అనేకమైన పనులతో బిజీగా ఉంటూ ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా దేవుని గురించి ఆలోచన చేసుకోవట్లేదు. ఆయన మనకు ఉంటే సకల సమృద్ధి కూడా మనతో ఉంటుంది. ఎందుకంటే సంపదల గని, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు మనతో ఉంటే మనకు ఏదైనా, నీవు ఆకాశం ముందు నీవు తప్ప నాకెవరున్నారు, ఈ మనుషులందరినీ నేను నమ్మడం లేదు, ఈ మనుషులందరూ కూడా కపటం కలిగినటువంటి వారు, ఈ మనుషులందరూ కూడా సాతానుకు సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి వారు. కాబట్టి ఆకాశమందు నీవుండగా లోకంలో నాకేది అక్కరలేదు. నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తూ ఉన్నాను, నేను నిన్ను మాత్రమే ఘనపరుస్తూ ఉన్నాను, నాకు నీవు మాత్రమే కావాలి అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, దేవుని మీద నువ్వు సంపూర్ణమైనటువంటి మనస్సు కలిగి ఉంటావో, అప్పుడు దేవుడు నీకు సమస్తం అనుగ్రహిస్తాడు. అలాగే భక్తుడు ఆసాపు కూడా ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, ఈ లోకంలో నీవు ఉండగా నాకు ఏది కూడా అక్కరలేదు. చాలామంది దేవుని ఎరిగినటువంటి ప్రజలు వారి ముందు ఎన్ని వస్తువులు పెట్టినా, ఎంత బంగారం తీసుకొచ్చి పెట్టినా, ఎంత మంచి రుచి కలిగినటువంటి పదార్థములు పెట్టినా వారు ఎవరు ముట్టుకోరు. ఎందుకంటే దేవుడినే నాకు కావాలి అంటూ ఉంటారు. ఎందుకంటే దేవుని ఎరిగినటువంటి ప్రజలు ప్రతి ఒక్కటి అసహించుకుంటారు. దేవుడే నాకు కావాలి అని చెప్తుంటారు. ఆకాశమందు ఆయన ఉన్నాడు, నీవు తప్ప నాకెవరున్నారు, ఇంకా ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా నీవు తప్ప నాకెవరున్నారు, నీవు తప్ప నాకెవరు లేరు కదా అని చెప్పేసి నీవు దేవుని ఆరాధించాలి. ఆయన మీద నువ్వు ఆధారపడాలి. అలా ఆధారపడితే దేవుడు నీకు సమస్తము సమృద్ధిని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ఆకాశమందు నీవు తప్ప మాకెవరూ లేరు ప్రభువా, నీవే మాకు తోడుగా ఉన్నందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో, విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.